జై శ్రీమన్నారాయణ. శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామివారి మంగళ శాసనాలతో శ్రీ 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 త్రిదండి రంగరామానుజ జీయర్ స్వామివారి యొక్క కరకమలములతో ప్రతిష్ఠింపబడిన మన అర్తమూరు వెంకటేశ్వర స్వామివారి పద్దెనిమిదవ వార్షిక బ్రహ్మోత్సవములు ఫిబ్రవరి పద్దెనిమిది రెండు వేల ఇరవై ఆరు బుధవారం నుండి మొదలవ్వి ఫిబ్రవరి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఆరు మంగళవారం వరకు ఏడు రోజుల పాటు అంగరంగ వైభవంగా నిర్వహించబడతాయి. పద్దెనిమిది బుధవారం ఉదయం నాలుగు గంటల నుంచి కష్ట నివారణార్థం భక్తులు వెంకటేశ్వర స్వామివారి దీక్షను స్వీకరిస్తారు. మా అర్తమూరు వెంకటేశ్వర స్వామివారి దీక్షను స్వీకరించడానికి చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు కూడా వస్తారు. ఇక సాయంత్రం నాలుగు గంటల నుంచి వేద పారాయణ, అధ్యయనోత్సవం, పుట్టమన్ను తెచ్చుట, యాగశాల ప్రవేశం, అంకురార్పణ పూజా కార్యక్రమాలన్నీ కూడా నిర్వహింపబడతాయి. ఫిబ్రవరి పంతొమ్మిది గురువారం ఉదయం నిత్య పూజలు అనంతరం వంశాభివృద్ధి కొరకు గరుడ హోమం, తదుపరి ధ్వజారోహణం అనంతరం భక్తులకు గరుడ ప్రసాదం ఇవ్వబడును. ఇక సాయంత్రం యథాప్రకారం పూజలు, హోమాలు నిర్వహిస్తారు. ఫిబ్రవరి ఇరవై శుక్రవారం ఉదయం ఐదు గంటల నుంచి పూజా కార్యక్రమాలు మొదలవుతాయి. లోక సంరక్షణార్థం శ్రీ లక్ష్మీనారాయణ స్వామి వారి హోమం జరుగుతుంది. తరువాత స్వామివారికి వెయ్యి ఎనిమిది కలశాలతో గ్రామంలోని భక్తుల శోభాయాత్రతో మొదలవ్వి సప్త నదీ జలాలతో పవిత్ర సుగంధ ద్రవ్యాలతో స్వర్ణాభిషేకం, మహాధ్రువాభిషేకం జరుగుతుంది. ఇక సాయంత్రం పూజలు, హోమాలు, ఎదుర్కోల మహోత్సవం అనంతరం ఎనిమిదిన్నర గంటలకు శ్రీవారి తిరుకల్యాణ మహోత్సవం లోక సంరక్షణార్థం ఎంతో వైభవోపేతంగా నిర్వహింపబడుతుంది. ఫిబ్రవరి ఇరవై ఒకటి శనివారం ఉదయం పూజాది కార్యక్రమాలు, తరువాత భక్తులకు భూగృహ లాభాల కొరకు భూవరాహ స్వామి హోమము నిర్వహింపబడుతుంది. ఇక మధ్యాహ్నం మూడున్నర గంటలకు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారు శోభాలంకృతులై గరుడు వాహన రూపుడై మా అర్తమూరు గ్రామం పురవీధులలో సన్నాయి మేళాలతో, బాణా సంచారాలతో, గోవిందనామ స్మరణతో చిన్న పిల్లలు పెద్దవాళ్ళు కూడా కోలాటాలు, నృత్య ప్రదర్శనలు చేసుకుంటూ భక్త సందోహమంతా అత్యంత వైభవోపేతంగా స్వామివారికి శోభాయాత్రను నిర్వహిస్తారు. ఇక సాయంత్రం పూజలు, సేవా కార్యక్రమాలతో శ్రీవారికి తులాభారం వేయడంతో భక్తులు స్వామికి కానుకలు సమర్పించి తరిస్తారు. ఫిబ్రవరి ఇరవై రెండు ఆదివారం ఉదయం ఐదు గంటలకు పూజా కార్యక్రమాలు, సకల గ్రహపీడ నివారణార్థం సుదర్శన నారసింహ హోమము నిర్వహించబడుతుంది. ఇక తొమ్మిదిన్నర గంటలకు స్వామివారికి లక్ష తులసి పూజ, లక్ష పుష్పార్చన, కుంకుమార్చన జరుగుతుంది. తదుపరి ఉదయం తొమ్మిది గంటల నుంచి కుతుకులూరు చాముండేశ్వరి గారి భగవద్గీత గ్రూప్ సభ్యులతో మన వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో గీతాపారాయణం నిర్వహింపబడుతుంది. ఇక సాయంత్రం పూజాది కార్యక్రమాది హోమాలతో సహస్ర దీపాలంకరణ సేవ కార్యక్రమం అనంతరం అన్నమయ్య స్వరార్చన కార్యక్రమం జరుగుతుంది. తదనంతరం ఎనిమిదిన్నర గంటలకు చోరోత్సవ మహోత్సవం నిర్వహింపబడుతుంది. ఫిబ్రవరి ఇరవై మూడు సోమవారం నాడు ఉదయం పూజాది కార్యక్రమాలతో మొదలై గ్రామంలోని విద్యార్థులకు సకల విద్యా ప్రాప్తి కొరకై శ్రీ లక్ష్మీ హయగ్రీవ హోమము నిర్వహింపబడుతుంది. ఇక ఉదయం తొమ్మిదిన్నర గంటలకు భక్తులచే సామూహిక కుంకుమార్చన నిర్వహింపబడుతుంది. సాయంత్రం పూజలు, హోమాదులు, అన్నమయ్య స్వరార్చన సేవా కార్యక్రమాల అనంతరం స్వామివారికి ఊంజిల్ సేవతో ఆ రోజు కార్యక్రమాలు పూర్తవుతాయి.
ఫిబ్రవరి ఇరవై నాలుగు మంగళవారం నాడు ఉదయం ఐదు గంటల నుంచి పూజాది కార్యక్రమాలతో మొదలవ్వి సకల దేవతలకు ఆవాహనంతో విశేష శాంతి హోమ మంత్రములతో మహాపూర్ణాహుతి హోమం నిర్వహింపబడుతుంది. తదుపరి చక్రస్నానం, మహాతదియారాధన. ఇక సాయంత్రం ఆరు గంటల నుంచి పూజాది కార్యక్రమాదులు, అలాగే విశేషంగా ద్వాదశారాధనలు, మండప పుష్పయాగము, ఇంకా పవలింపు సేవ, ఋత్విక సన్మానము, ఇక భక్తులందరికీ మహదాశీర్వచనములు ఇవ్వబడును. చైర్మన్ సత్య బుల్స్వామిరెడ్డి గారు, అలాగనే కన్వీనియర్ కర్రి బాపిరెడ్డి గారు మా అర్తమూరు గ్రామ భక్తులకు మరియు చుట్టుపక్క గ్రామ భక్తులకు కూడా స్వామివారి తరపున భక్తితో ఆహ్వానించుచున్నారు. కావున మీరందరూ తప్పకుండా మా అర్తమూరు గ్రామం విచ్చేసి నిత్యం ఉత్తరముఖ ద్వారం దర్శనమిచ్చే మా అర్తమూరు వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకుని స్వామివారి ఆశీస్సులను అందుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకొక ముఖ్య గమనిక, ఎవరైనా భక్తులు స్వామివారి మాలాధరణ స్వీకరించాలి అనుకుంటే ఈ ఏడు రోజుల్లో ఎప్పుడైనా సరే స్వామివారి దీక్షను స్వీకరించవచ్చు. హరే శ్రీనివాస.